Hello everyone, welcome back to Hello Friends Chemistry channel. నేను మీ ఉమాశంకర్. నేను మీకు ఈ వీడియోలో APPGCET నోటిఫికేషన్ గురించి అయితే చెప్పబోతున్నాను. APPGCET నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. సో APPGCET నోటిఫికేషన్ తెలుసుకునే ముందు అసలు APPGCET అంటే ఏంటో తెలియదు friends. So let us discuss the APPGCET. So first of all, APPGCET అంటే ఏంటో తెలియదు friends. So APPGCET is nothing but Andhra Pradesh Post Graduation Common Entrance Test. So అసలు ఈ APPGCET exam రాయడానికి కావాల్సిన ఎలిజిబిలిటీ ఏంటంటే కంపల్సరీగా గ్రాడ్యుయేషన్ అయితే కంప్లీట్ అయి ఉండాలి ఫ్రెండ్స్. నథింగ్ బట్ డిగ్రీ అనేది కంపల్సరీగా ఉండాలి friends. In case degree complete అవ్వని వారైతే ఈ యొక్క APPGCET exam అయితే ఎలిజిబిలిటీ క్రైటీరియా కాదు. సో మస్ట్ అండ్ should బిగా APPGCET exam రాయాలంటే కంపల్సరీగా ఏంటి, డిగ్రీ క్వాలిఫై ఉండాలి. సో ఈ యొక్క APPGCET exam qualify అవడం వల్ల ఏమైనా అవకాశాలు ఉన్నాయా? డెఫినెట్లీ ఫ్రెండ్స్, APPGCET exam qualify అవడం వల్ల అయితే చాలా అవకాశాలు అయితే మనకి ఉన్నాయి ఫ్రెండ్స్. సో ఫస్ట్ వచ్చేటప్పుడు అయితే ఒక జనరల్ గా ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ పర్సన్ అనేది APPGCET exam qualify అయినట్లయితే డెఫినెట్ గా యూనివర్సిటీలో చదువుకునే మంచి యూనివర్సిటీలో చదువుకునే ఛాన్సెస్ అయితే ఉంటుంది. అదే విధంగా యూనివర్సిటీలో చదువుకోవడం వల్ల మనకి ఫీజు అనేది చాలా తక్కువగా ఉంటుంది. అదే విధంగా యూనివర్సిటీలో చదవడం వల్ల చాలా క్యాంపస్ ప్లేస్మెంట్స్ అనేవి వస్తాయి. క్యాంపస్ ప్లేస్మెంట్ రావడం వల్ల ఈజీగా జాబ్స్ అనేవి మనకి వస్తాయి ఫ్రెండ్స్. సో ఈజీగా జాబ్ రావడం వల్ల ఆల్మోస్ట్ ఏంటి, లైఫ్ అనేది చాలా గ్రోత్ అనేది ఉంటుంది. సో ఈ యొక్క APPGCET exam అనేది రాసి మీరు క్వాలిఫై అయినట్లయితే చాలా అవకాశాలు ఉన్నాయి ఫ్రెండ్స్. సో ఇంకెందుకు ఆలస్యం, APPGCET exam చూసుకున్నట్లయితే Post Graduation Common Entrance Test 2025 చూసుకున్నట్లయితే శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీ వాళ్ళు అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. అదే విధంగా వీళ్ళ యొక్క లోగో అయితే ఇక్కడైతే మనకి ఇవ్వడం జరిగింది. సో ఇది వరకు వేరే యూనివర్సిటీ వాళ్ళు అయితే కండక్ట్ చేశారు. సో ఈ ఇయర్ అయితే వెంకటేశ్వర యూనివర్సిటీ వాళ్ళు అయితే కండక్ట్ చేస్తున్నారు. సో వాళ్ళ యొక్క లోగో అయితే మనకి ఇక్కడ ప్రెజెంటేషన్ అయితే చేయడం జరిగింది. సో అదే విధంగా ఈ APPGCET 2025కి సంబంధించి నోటిఫికేషన్ చూసుకున్నట్లయితే ఎవ్రీ ఇయర్ లాగే ఫీజు అనేది రెగ్యులర్ గానే ఉంది ఫ్రెండ్స్. చూసుకున్నట్లయితే 850 రూపీస్ ఓసీ క్యాండిడేట్స్ కి, 750 రూపీస్ బీసీ క్యాండిడేట్స్ కి, అదే విధంగా 650 rupees SC, ST and physical handicapped candidates కి అయితే ఇవ్వడం జరిగింది. సో ఈ యొక్క ఫీజెస్ తో పాటు మనకి ఇంపార్టెంట్ డేట్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో నోటిఫికేషన్ అయితే ఇచ్చి అయితే ఆల్మోస్ట్ 1.5 మంత్ అయితే అయ్యింది. మార్చ్ 31 అయితే నోటిఫికేషన్ అయితే ఇవ్వడం జరిగింది. సో నేనైతే చాలా లేట్గా వీడియో అయితే చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో అదే విధంగా registration and submission of application అనేది 5th May and అదే విధంగా 5th మేతో అయితే ఎండింగ్ అయితే అవుతుంది ఫ్రెండ్స్. సో ఇంకా ఎక్స్ట్రా ఫీజు పే చేసుకొని ఫర్దర్గా మీరు ఏమైనా అప్లై చేసుకోవాలనుకుంటే 6th to 15th, so 6th May 6th నుండి మే 15th మధ్యలో అయితే మీరు అప్లై చేసినట్లయితే 1000 రూపీస్ పే చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా ఒకవేళ ఇన్ కేస్ 15th తర్వాత కానీ మీరు ఏమైనా అప్లై చేసినట్లయితే 16th to 20 మధ్యలో చేసినట్లయితే 2000 రూపీస్ అయితే పే చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా 21st to 24th మధ్యలో కానీ మీరు అప్లై చేసినట్లయితే 4000 రూపీస్ అయితే పే చేయాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. సో ఇంకా మీకు ఇన్ కేసు మీరు అప్పటికీ చూసుకోలేకపోయినట్టయితే ఈ యొక్క నోటిఫికేషన్ 25th కానీ మీరు చూసినట్లయితే 10,000 రూపీస్ అయితే పే చేయాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. సో అంతవరకు మీరు ఎందుకు లేట్ చేయడం, మీరు వెంటనే వీడియో చూడగానే ఏం చేస్తారంటే అప్లై చేయండి. ఇంతవరకు ఎవరైనా ఈ యొక్క APPGCET కానీ అప్లై చేయకపోయినట్లయితే ఈ వీడియో చూసి అయితే అప్లై చేస్తారని అనుకుంటున్నాను. అదేవిధంగా మనకి ఈ యొక్క హాల్ టికెట్స్ అనేది ఎప్పుడు వెబ్సైట్లో పెడతారంటే ఈ మే 30th అయితే మనకి హాల్ టికెట్స్ అయితే వెబ్సైట్లో పెట్టడం జరుగుతుంది ఫ్రెండ్స్. అదేవిధంగా ఈ యొక్క APPGCET exam అనేది మనకి జూన్ 9th నుండి జూన్ 13th వరకు అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. ఏ ఏ కోర్సెస్ అనేది ఎప్పుడెప్పుడు ఎగ్జామ్స్ అవుతుందో అనేది మనకైతే వెబ్సైట్లో అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఇంకెందుకు ఆలస్యం ఫ్రెండ్స్, ఇంతవరకు మీరు ఎవరైనా సరే ఈ యొక్క APPGCET exam అనేది అప్లై చేయలేకపోయినట్లయితే ఇంకెందుకు ఆలస్యం, అప్లై చేయండి ఫ్రెండ్స్. సో అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే ఈ యొక్క APPGCET అనేది ఏ ఏ యూనివర్సిటీ వాళ్ళు అయితే పార్టిసిపేట్ చేస్తున్నారో అక్కడ యూనివర్సిటీస్ నేమ్స్ అయితే మనకైతే ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో ఓవరాల్గా APPGCET 2025కి 17 యూనివర్సిటీస్ అయితే పార్టిసిపేట్ చేస్తున్నాయి ఫ్రెండ్స్. సో పార్టిసిపేటింగ్ యూనివర్సిటీస్ చూసుకున్నట్టయితే Sri Venkateswara university and Andhra university, Srikrishna Devaraya university, Acharya Nagarjuna university, Shri Padmavati మహిళా విశ్వవిద్యాలయం, యోగివేమన యూనివర్సిటీ, రాయలసీమ యూనివర్సిటీ, అదేవిధంగా విక్రమ్ సింహపురి యూనివర్సిటీ, అదేవిధంగా ద్రవిడియన్ యూనివర్సిటీ. సో వీటితో పాటు మరికొన్ని యూనివర్సిటీస్ అయితే ఉన్నాయి friends. So Krishna university, Adikavi Nannaya university and doctor BR Ambedkar university, doctor Abdul Haq Urdu university, cluster university Kurnool, Andhra Kesari university Ongole, అదేవిధంగా జవహర్లాల్ నెహ్రూ టెక్నాలజీ యూనివర్సిటీ అనంతపూర్, అదేవిధంగా Sri Venkateswara university of medical sciences. So ఈ యొక్క 17 యూనివర్సిటీస్ కూడా మనకైతే APPGCET ఎగ్జామ్కి అయితే పార్టిసిపేట్ చేస్తున్నాయి ఫ్రెండ్స్. వీటితో పాటు కొన్ని గవర్నమెంట్ కాలేజెస్, అదేవిధంగా కొన్ని ఎఫిలియేటెడ్ కాలేజెస్ అయితే పార్టిసిపేట్ చేస్తున్నాయి ఫ్రెండ్స్. సో అదేవిధంగా నేనైతే మీకు నెక్స్ట్ వీడియోలో ఏం చెప్పబోతున్నాను అంటే ఫ్రెండ్స్, ఏ ఏ కోర్సెస్ ఏ ఏ యూనివర్సిటీలో ఉన్నాయి, వాటికి కావాల్సిన ఎలిజిబిలిటీ క్రైటీరియా ఏంటైతే నేను మీకు నెక్స్ట్ వీడియోలో చెప్తున్నాను friends. So please keep watching and next video. So మీకు కానీ ఇంకెందుకు ఆలస్యం, మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే please subscribe Hello Friends Chemistry channel and thank you for watching and all the very best.